ఓం నమో నారాయణాయ. మార్గశిర మాసం రహస్యం. ఈ మాసంలో పూజ చేస్తే ఎందుకు ధనలాభం, ఐశ్వర్యం వస్తుందో తెలుసా? ఈ వీడియోలో మార్గశిర మాస ప్రాముఖ్యత, పూజ విధానం, దాన మహిమ, సంపద రహస్యాల వివరాలు పూర్తిగా తెలుసుకుందాం రండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయం, వీడియోని చూసి అందరూ అలా వెళ్ళిపోతున్నారు. ఈ వీడియో మీకు యూజ్ అయింది, ఇన్ఫర్మేషన్స్ మీకు ఉపయోగపడింది అనిపిస్తే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన మీకు ఇంకా బెటర్ ఇన్ఫర్మేషన్స్, ఇంకా మంచి వీడియోస్ అందించాలని నాకు మోటివేషన్గా ఉంటుంది. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేశారా? మెయిన్ వీడియో స్టార్ట్ చేద్దాం. Welcome to my channel. మాసం తర్వాత వచ్చే మాసం చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఇప్పుడు ప్రారంభమవుతుంది దైవశక్తి నిండిన మార్గశిర మాసం. ఈ మాసం అంటే భగవానుడి పుణ్యకాలం. భక్తితో పూజ చేస్తే శాంతి వస్తుంది, దానం చేస్తే ధనం వస్తుంది, జపం చేస్తే జీవితమే వెలుగుతుంది. అసలు మార్గశిర మాసం అంటే ఏంటి అంటే, హిందూ పంచాంగం ప్రకారం కార్తీక మాసం తర్వాత వచ్చే మాసమే మార్గశిర మాసం. మార్గశీర్షి అని కూడా పిలుస్తారు. ఇది సాధారణంగా నవంబర్ చివరి నుంచి డిసెంబర్ మధ్య వరకు ఉంటుంది. మార్గం అంటే దారి, శిర అంటే తల. అంటే ఈ మాసంలో ఎవరైతే దైవం ముందు శిరస్సు వంచి నమస్కరించి పూజిస్తారో వారు తప్పకుండా దైవానుగ్రహం పొందుతారు. పురాణాల్లో చెప్తారు, మార్గశిర మాసంలో చేసిన ఒక్క పూజ 10 కార్తీక మాసాల పూజకు సమానం అని. మార్గశిర మాసం అనేది విష్ణువు, లక్ష్మీదేవి, పరమేశ్వరుడు ఈ ముగ్గురి కటాక్షం పొందేందుకు అద్భుతమైన మాసం. ఈ కాలంలో దేవతలు భూమిపై భక్తులను ఆశీర్వదిస్తారని పురాణాలు చెప్తున్నాయి. విష్ణువు అనుగ్రహం వలన ధనలాభం, లక్ష్మి అనుగ్రహం వలన ఐశ్వర్యం, శివ అనుగ్రహం వలన పాప విముక్తి కలుగుతాయి. అందుకే ఈ మాసాన్ని భక్తుల విజయ మాసం అని కూడా పిలుస్తారు. ఈ మాసంలో ప్రత్యేకంగా ఉషోదయ పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకు అంత ముఖ్యమంటే, ఉదయాన్నే సూర్యోదయానికి ముందు స్నానం చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం నమ శివాయ జపం చేయాలి. ఈ మాసంలో ఈ సమయంలో పూజ చేస్తే మనలోని ఆత్మశక్తి బ్రహ్మముహూర్త శక్తితో కలుస్తుంది. దాంతో మన చిత్తం ప్రశాంతమవుతుంది, ఆలోచనలు శుభమవుతాయి, జీవితంలో దారులు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ మార్గశిర మాసంలో ఎక్కువగా విష్ణు పూజకు చాలా ప్రత్యేకం ఉంది. అలాగే లక్ష్మీదేవి పూజలకు కూడా ఎంతో విశిష్టత ఉంది. మార్గశిర మాసంలో ముఖ్యంగా చేయవలసిన పూజల్లో మొట్టమొదటిది శ్రీ మహావిష్ణువు పూజ. ప్రతి గురువారం లేదా శనివారం. ఈ మాసంలో గురువారాలకి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. ప్రతి గురువారం లేదా శనివారం తులసి ఆకుతో విష్ణువుకు పూజ చేయండి. పసుపు పువ్వులు స్వామివారికి సమర్పించి మరియు కర్పూర దీపం వెలిగించండి. ఈ పూజ ధనలక్ష్మి కటాక్షం ఇస్తుంది. రెండవది శివ ఆరాధన. సోమవారం రోజున ప్రత్యేకంగా చేయాలి. సోమవారం రోజున బిల్వపత్రం, పాలు, జలంతో అభిషేకం చేయాలి. ఓం నమ శివాయ జపం కనీసం 108 సార్లు చేయండి. ఇది కర్మఫలాలను కరిగిస్తుంది. మూడవది లక్ష్మీ పూజ, ప్రత్యేకంగా గురువారం లేదా శుక్రవారం. ఈ మాసంలో లక్ష్మీదేవి పూజ గురువారం కూడా చేస్తారు. లక్ష్మీదేవి పూజ ఈ మాసంలో గురువారం పూజకి ఎంతో విశేషం ఉంది. ఈ మాసంలో లక్ష్మీదేవి పూజ గురువారం చేసినట్లయితే అది ఎంతో విశేషమైన పూజ అవుతుంది. ఈ మాసంలో గురువారాలకి అంత ప్రాధాన్యం ఉంది. అలాగే శుక్రవారం పూజ కూడా విశేషమైన ఫలితాలు ఉంటాయి. గురువారం లేదా శుక్రవారం దీపారాధన చేసి ఇంటి దేవతను పూజించాలి. ఆ తరువాత లక్ష్మీదేవిని పూజించాలి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే జపం చేయాలి. ఇది ఇంట్లో ధన సమృద్ధి, ఆనందం పెంచుతుంది. అలాగే నాలుగవది, ఈ మాసంలో ముఖ్యంగా దీపదానం, అన్నదానం చేస్తారు. మార్గశిరంలో ఒక్కసారి అయినా దీపదానం, అన్నదానం చేయాలి. దీపం వెలిగిస్తే అంధకారం తొలగిపోతుంది. అన్నదానం చేస్తే దారిద్ర్యం తొలగిపోతుంది. ఈ మాసంలో ఏం చేయకూడదు అంటే తులసి ఆకులను సూర్యాస్తమం తర్వాత తీయకూడదు. ఇతరుల గురించి చెడు మాటలు మాట్లాడకూడదు. పూజ చేసిన వెంటనే కోపం రావడం, తగువులు పెట్టుకోవడం భక్తి ఫలాన్ని తగ్గిస్తుంది. ఈ మాసంలో ఇవి అస్సలు చేయకండి. మార్గశిర మాసంలో సంపద, ఐశ్వర్యం రావాలంటే ఇవి చేయండి. అందులో మొట్టమొదటిది, ప్రతి గురువారం ఉదయం దీపారాధన చేయండి. దీపారాధన చేసి ఇలా చెప్పండి: ఓం శ్రీ హ్రీం క్లీం మహాలక్ష్మి నమః. ఇది మహాలక్ష్మి బీజ మంత్రం. ఇది నిరంతరం 11 రోజులు చేస్తే ధనలాభం దారులు స్వయంగా తెరుచుకుంటాయి. రెండవది, సాయంత్రం తులసి మొక్క ముందు కర్పూర దీపం వెలిగించి విష్ణు సహస్రనామంలో ఒక శ్లోకం చదవాలి. దీనివల్ల ఆధ్యాత్మిక శక్తి నీ ఇంట్లో నిలుస్తుంది. మూడవది, ఈ మాసంలో దానం చేసే ప్రతి రూపాయి 10 రెట్ల ఫలిస్తుందని స్కంద పురాణం చెప్తుంది. మార్గశిర మాసం మనసు మార్చే మాసం. ఈ నెలలో మనం చేసే ప్రతి సద్గుణం భవిష్యత్తులో మన జీవితానికి బలమవుతుంది. మనసులో దేవుడు ఉన్నప్పుడు అదృష్టం మన వెనక నడుస్తుంది. మార్గశిర మాసం అంటే కేవలం పూజల మాసం కాదు, ఇది మన ఆత్మను మేలుకొలిపే పవిత్ర సమయం. కార్తీక మాసం పుణ్యం ఇచ్చింది, మార్గశిర మాసం మనసుకు మార్గం చూపిస్తుంది. ఈ నెలలో పూజ చేయడం అంటే జీవితానికి వెలుగు, ఇంటికి ఐశ్వర్యం, మనసుకు శాంతి లభిస్తాయి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో మనం ఒక్క దీపం వెలిగిద్దాం, భక్తితో, శ్రద్ధతో, ప్రేమతో. అప్పుడు దేవుడు మనతోనే ఉంటాడు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇంతే ఇంకా వీడియో. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్లో అడగండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ధన్యవాదాలు. Thank you for watching.